నిత్యాయ నిరవధ్యాయ నిత్యవైభవశాలినే నిత్యవైభవదాత్రే చ శ్రీనృసింహాయ మంగళం. ప్రియ భగవద్ బంధువులారా, శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో శ్రావణ మాసం అత్యంత విశేషమైనటువంటి ఈ లక్ష్మీ మాసంలో ఎందరో భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శిస్తున్నారు. ఈ శ్రావణ మాసంలో శుక్రవారం అమ్మవారికి విశేషమైనటువంటి లక్ష్మీ సహస్రనామార్చన సహిత కుంకుమార్చనలు, అలాగే శ్రావణ శనివారములు లక్ష్మీ నారసింహ సహస్రనామార్చనలు, నిత్య కళ్యాణోత్సవములు, సుదర్శన నారసింహ హవనాన్ని కూడా భక్తులు ఎందరో దర్శించి ఆ కార్యక్రమాలు నిర్వహింపజేసుకొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలవుతున్నారు. ఈ శ్రావణ మాసంలో విశేషంగా వార్షిక పవిత్రోత్సవములు, ప్రయాణిక శ్రీపాంచరాత్రాగమ శాస్త్రానుసారంగా విశేషమైనటువంటి పవిత్రోత్సవములను రేపు అనగా నాలుగవ తారీఖు నుండి ఆరవ తారీఖు వరకు ప్రయాణిక దీక్ష చేత అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. సంవత్సర ఉపచారముల కొరకు సంవత్సరంలో జరిగినటువంటి తెలిసి తెలియక జరిగినటువంటి దోష ప్రాయశ్చిత్తార్థం ఏదైనా పూజా కార్యక్రమాలలో కాల అతిక్రమణైన లోపం జరిగిన స్వామి క్షమించు అని చెప్పేసి ప్రార్థన చేస్తూ ఈ యొక్క పవిత్రోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. పవిత్రాణం పవిత్రం యోగ మంగళానాంచ మంగళమని విష్ విష్ణు సహస్రనామంలో చెప్పినట్టుగా మంగళప్రదములైనటువంటి ఆ పవిత్ర ధారణ మనందరికీ కూడా శుభములను చేకూరుస్తుంది. అట్టి విశేషమైనటువంటి పవిత్రోత్సవాలు రేపు ఉదయం స్నపన తిరుమంజనం చే స్వామికి విశేషమైనటువంటి అలంకరణ కావించుకొని సాయంకాలం అంకురార్పణ అంకురారోపణ పూర్వకంగా ద్వారతోరణ ధ్వజపతాక పూజ, అగ్ని ప్రతిష్ఠ, విశేష నృసింహ లక్ష్మీ సుదర్శన మహామూలమంత్ర హవనములు, పవిత్ర అధివాసములు, అలాగే సుదర్శన స్వర్ణమయ సుదర్శన చక్రమునకు సుదర్శన ఆరాధన, పవిత్ర ధారణ ఆరవ తారీఖు నాడు ఉదయం పది గంటల నుండి పూర్ణాహుతి చే పవిత్ర ధారణతోని స్వామి యొక్క ఈ పవిత్రోత్సవ కార్యక్రమములు సుసంపన్నం చేసుకోవడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ పవిత్రోత్సవ కార్యక్రమంలో పాల్గొని పవిత్రాలను ధరించినటువంటి ఆ స్వామిని దర్శించినంత మాత్రముననే సమస్త పాపములను హరించి పుణ్యప్రదం అవుతున్నాయని చెప్పి శాస్త్రం చెప్తోంది. అందరికి కూడా సమస్త మంగళములు చేకూరడం కొరకు ఈ పవిత్రోత్సవాలను దర్శించండి, తరించండి. సమస్త సన్మంగళాని భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు.